Hi viewers, welcome to our channel. సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు అక్కినేని నాగచైతన్య. అయితే తన బ్యాక్గ్రౌండ్ వేరైనప్పటికీ కూడా తన స్వతహాగా కొన్ని సినిమాలతో దుమ్ము దులిపేశాడు. అయితే ఇప్పుడు బాక్సాఫీస్ వద్ద తండేల్ మూవీతో మన ముందుకు వచ్చేశాడు. ఇప్పుడు తన కెరియర్లోనే తొలిసారిగా 100 కోట్ల మార్కు క్రాస్ చేశాడు. అక్కినేని ఫ్యామిలీ నుంచి ఫస్ట్ 100 కోట్ల హీరోగా చైతు నిలిచాడని చెప్పుకోవాలి. ఇక ఆయన నటించిన తండేల్ సినిమా అఫీషియల్గా 100 కోట్ల క్లబ్లో చేరిందంది. అయితే ప్రపంచవ్యాప్తంగా 9 రోజుల్లోనే 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్లుగా మేకర్స్ తాజాగా పోస్టర్ని రిలీజ్ చేశారు. మొత్తానికి 100 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ చేసిన హీరోగా అక్కినేని ఫ్యామిలీ నుంచి మొదటిసారిగా రావడం జరిగింది. అయితే గతంలో రిలీజ్ అయిన ఏజెంట్, అదేవిధంగా కస్టడీ లాంటి సినిమాలు మంచి బాక్సాఫీస్ కలెక్షన్స్ రాబడతాయి అనుకుంటే అది పెద్దగా ఆడలేదు. అయితే ఇప్పుడు మొదటిసారిగా అక్కినేని ఫ్యామిలీ నుంచి దుమ్ము దులిపేశాడు నాగచైతన్య. మొత్తానికి తన సినిమా ఊపుతోటే జనాలందరికీ కూడా క్లాప్స్ కొట్టించేలా కాలర్ ఎగరేశాడు. ఇక 100 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిన ఈ సినిమాపై మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.